ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. రీసెంట్గా సుప్రీంకోర్టు ఒక తీర్పును వెలువరచడం జరిగింది. అదేంటంటే, ఒక వ్యక్తిని గనక పోలీసులు అరెస్ట్ చేస్తే ఎందుకోసం అరెస్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని తెలియజేస్తూ అతనికి రిటర్న్గా ఆ కాపీని ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే, సుప్రీంకోర్టులో రీసెంట్గానే ఒక వ్యక్తి నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అన్న విషయం తెలియకుండానే అరెస్ట్ చేయడం జరిగింది. అసలు దాని మీద ఎవరూ కూడా నాకు క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల నేను అడ్వకేట్ని హైర్ చేసుకోలేకపోయాను అన్న విషయాన్ని చెప్పడంతో సుప్రీంకోర్టు అలా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసే ముందు కంపల్సరిగా వారికి తెలిసిన భాషలో రిటర్న్గా ఈ వ్యక్తి పలానా మీరు ఈ పని చేశారు కాబట్టి మీ పైన ఇలాంటి సెక్షన్స్ అన్నీ కూడా అట్రాక్టివ్ చేస్తూ మిమ్మల్ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి వారికి ఆ కాపీ ఇచ్చిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేసి 24 గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలలో గనక ఇమీడియట్గా ఆ కాపీని సబ్మిట్ అంటే వారికి అందజేయడానికి ఉండదన్నట్టు. ఎట్లానంటే అరెస్ట్ చేస్తారు, చేసిన వెంటనే కాపీ ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయాలి అంటే కుదరకపోవచ్చు. ఎందుకు కాపీ ఇవ్వాలి అని అంటే, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వారికి తెలిసిన అడ్వకేట్ త్రూ ఒక బెయిల్కి కానివ్వండి, లేదు అనుకుంటే ఎందుకోసం అరెస్ట్ చేస్తున్నారన్న విషయం కానివ్వండి చెప్పాలి అన్న ఉద్దేశంతో. ఇప్పుడు ఆర్టికల్ 21 అదేవిధంగా 22, ఇది 22లో ఎలా ఉంటుంది అని అంటే, ఒక వ్యక్తిని, ఇది చట్టంలోనే చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నప్పుడు బాబు పలానా ఈ కేసులో మిమ్మల్ని నిందితులుగా మేము అనుమానంతో అది అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది అన్న కారణం చెప్పిన తర్వాతనే వారు తీసుకోవాలి. కానీ ఇది ఎక్కడా కూడా ఈ మధ్య కాలంలో జరగట్లేదు కాబట్టి దానివల్ల చాలా వరకు చాలామంది కూడా ఊరికనే అరెస్ట్లు అయిపోయి కోర్టుల చుట్టూ తిరిగేసి తర్వాత నెక్స్ట్ మొత్తం హియరింగ్స్ అయిపోయిన తర్వాత అప్పుడు నిర్దోషులుగా కొంతమంది బయటికి రావడం అనేది జరుగుతూ వస్తుంది. అప్పుడు దాంతోపాటు అంతేకాకుండా వారిని అరెస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్గా అడ్వకేట్ దొరకాలి అన్నా కూడా చాలా వరకు టైం అయిపోతుంది. బెయిల్కి అప్లై చేసుకోవాలన్నా కూడా అసలు ఎందుకోసం అరెస్ట్ చేశారు, ఏ సెక్షన్స్ పెట్టారు అనే విషయం కూడా తెలియట్లేదు కాబట్టి వారికి కష్టం అవుతుంది అన్న ఉద్దేశంతో ఇలాంటి స్పష్టమైన ఒక తీర్పును వెలువరచడం జరిగింది. ఒకవేళ కొన్ని కొన్ని కేసులలో ఏమవుతుందంటే ఇమీడియట్గా ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. చేసిన తర్వాత కోర్టులో 2 గంటల లోపు గనక ప్రజెంట్ చేస్తే ఇప్పుడు మనం చెప్పినట్టుగా వారేం ఎందుకోసం అరెస్ట్ చేస్తున్నారు అన్న దానికి వారు ఇమీడియట్గా కాపీ ఇవ్వాల్సినంత అవసరం లేదు. చేయకుండానే వారు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఇది వర్తించదు అన్నట్టు.
అలాగే ఒకవేళ వారికి కనుక ఈ పాయింట్స్ ఏ పాయింట్స్ అయితే ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నప్పుడు ఇందుకోసం అరెస్ట్ చేస్తున్నామని చెప్పకుండా నువ్వేంది నన్ను క్వశ్చన్స్ అడిగేది, నీకు ఖచ్చితంగా చెప్పాలా, మేము చెప్పము అని చెప్పేసి వారు ఈ కొంచెం గట్టిగా మాట్లాడుతూ వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారనుకోండి, అక్కడ కనుక ఆ వ్యక్తి చెప్తే నిర్దోషిగా బయటికి రావడం జరుగుతుంది. అంటే ఈ వ్యక్తి అసలు ఏమీ తప్పు చేయలేడు, లేదు అనుకుంటే పోలీసులు ఇలా ఇవ్వలేదు కాబట్టి ఏదో ఆరోపణలు ఎదుర్కొని మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది అంటూ కోర్టు వారిని బయటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి రీసెంట్గా ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పైన మాత్రం చాలా పలువురు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఊరికేనే స్టేషన్కి పిలవడము, తర్వాత ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు సార్, లేదంటే ఎందుకు ఎఫ్ఐఆర్ అయింది సార్, ఏ కేసులు ఉన్నాయి సార్ అంటే అసలు చెప్పనే చెప్పరు. కాబట్టి ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు తీర్పు వల్ల పోలీసులు ఖచ్చితంగా ఆ బాధితుడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు అది రిటర్న్గా పాయింట్ టు పాయింట్ అతనికి తెలుగు వచ్చా, హిందీ వచ్చా, ఇంగ్లీష్ వచ్చా, ఏ భాషలో వస్తే వారికి ఏ భాష కన్వీనియంట్గా ఉంటుందో అదే భాషలో వారికి ఆ కాపీని సర్వ్ చేయాల్సి ఉంటుంది. ఇక మీదట మిమ్మల్ని అరెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా ఆ కాపీని అడిగి తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ అడ్వకేట్ ఎవరైతే ఉంటారో ఆ అడ్వకేట్కి ఇచ్చేసి ఒకవేళ మీకు ఏమైనా సెక్షన్స్ అట్రాక్టివ్ అయ్యి వాళ్ళు కనుక అరెస్ట్ చేసేసి కోర్టుకు పంపించి అదే కోర్టులో ప్రొడ్యూస్ చేసేసి స్టేషన్ జైలుకు పంపించినట్టయితే మీరు బెయిల్కి అప్లై చేసుకోవడానికి ఈ కాపీ చాలా వరకు యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిన తీర్పు మాత్రం చాలా మందికి ఊరట కలిగించిందని చెప్పేసి అనుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి పిలిచి కేసులు చెప్పకుండా ఏం చెప్పకుండా నడు నువ్వు మమ్మల్ని అడిగేది మీకు చెప్పాలా, చెప్పాల్సినంత అవసరం ఏముంది, దేనికోసం చెప్పాలి, ఎందుకోసం చెప్పాలి అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. మేడం అసలు ఏం చెప్పట్లేదు మేడం, చెప్పకుండా ఉండట్లేదు, కాపీ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదు మేడం అని చెప్పేసి చాలామంది చెప్తారు. ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది, ఎందుకంటే మనం బెయిల్కి అప్లై చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే ఇంకా ఆల్రెడీ సుప్రీంకోర్టే ఒక తీర్పును వెలువరిచింది కాబట్టి సచ్చినట్టు ఇక పోలీసులు అయితే కంపల్సరిగా మిమ్మల్ని ఏ గ్రౌండ్ పాయింట్స్ కింద అరెస్ట్ చేయడం జరుగుతుంది, ఏ ఏ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతున్నాయి అనేది రిటర్న్గా ఇవ్వాల్సిన బాధ్యత వారికి ఉంది అని చెప్పేసి స్పష్టం చేసింది. కాబట్టి మీకు ఖచ్చితంగా వాళ్ళు ఆ కాపీని ఇవ్వాల్సిందే. సో ఈ తీర్పు అయితే చాలా వరకు ఊరట కలిగించిందనే చెప్పుకోవచ్చు. Thank you.